Hi friends, good morning. అందరికీ సర్వే త్రీ పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చాలామంది అయిపోయిన గంట సేపు నుంచి అప్డేట్ ఏమి అప్డేట్ ఏమని అడుగుతున్నారు. ఇది మరి మరి అంత ఫాస్ట్గా అప్డేట్లు ఎందుకు వస్తాయి? వెయిట్ చేయాలి, ఖచ్చితంగా వస్తాయి మన కోసం. ముందుగా ప్రతి ఒక్కరూ మీ ఫోన్ స్టోరేజ్ను క్లియర్ చేసుకోండి. మంచి ఇంటర్నెట్ కనెక్షను ఉందని చూసుకోండి. కెమెరా లెన్స్ కూడా శుభ్రం చేసుకోండి. ఎందుకంటే వెరిఫికేషన్ ప్రక్రియలో ఇవన్నీ మనకు మద్దతుగా ఉంటాయి. మీరు ఎంత సిద్ధంగా ఉంటే వెరిఫికేషన్ వేగంగా సున్నితంగా ఉంటుంది. ఉచిత స్టోరేజ్ అంటే మీ ఫోన్లో ఎటువంటి వెనుకబాటు ఉండదు. అంటే మంచి ఇంటర్నెట్ వేగం సజావుగా ఉండాలి. ఈ విధంగా స్మార్ట్ ప్రిపరేషన్ అనేది విజయానికి కీలకం. ఇప్పుడే చర్య తీసుకోవాలి. మీరు అప్లికేషన్లో ఇచ్చిన ఈమెయిల్ చిరునామా యొక్క ఇన్బాక్స్కి వెళ్ళి కొంచెం శుభ్రం చేయండి. ఆన్ ప్యాసివ్ నుంచి పాత ఈమెయిల్లను తీసేయండి. మీరు సేవ్ చేయాలనుకునే వారి కోసం ఒక ఫోల్డర్ను తయారు చేసుకోండి. కానీ మీ ఇన్బాక్స్ను ఖచ్చితంగా అయితే శుభ్రం చేసుకోండి. Victory With Ash నుండి ఈమెయిల్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. క్రిస్ జాన్సన్ సార్ నుంచి రిమైండర్: పంపిన వారి ఈమెయిల్ చిరునామా ఓఎస్లో ఉంచబడుతుంది. చాలా వరకు మొదటి ఈమెయిల్ స్పామ్ ఫోల్డర్కి వెళ్తాయి, అక్కడ కూడా చూడండి. మరియు మీ ఈమెయిల్ ఓపెన్ చేసినప్పుడు not spam అనే బాక్స్ను ఎన్నుకోండి అనమాట. సో ఇలాంటి పరిస్థితితో ఇలాంటివి అవసరం. అదేవిధంగా శుక్రవారం మరి రెడ్ సార్ లైవ్ అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ అప్డేట్లో వచ్చిన విషయాలు యాష్ ముఫరే సార్ నుంచి స్వయంగా వచ్చాయని మనం అనుకోవచ్చు. అందులో ముఖ్యంగా మరి రెడ్ సార్ చెప్పిన విషయాలు ఏదంటే, Victory With Ash కొత్త దశ అధికారికంగా ప్రారంభమవబోతుంది. ఇది మా ప్రతి ఒక్కరికి నిజంగా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు Victory with Ash application form పూర్తిగా మూసివేయబడింది. కంపెనీ ప్రస్తుతం అన్ని అప్లికేషన్లు పరిశీలిస్తూ ఉంది, ప్రాధాన్య స్థానాలను నిర్ణయిస్తూ ఉంది. యాష్ ముఫరే సార్ ఈ ప్రక్రియను డైరెక్ట్గా ఆయనే చూసుకుంటున్నారు. మరి తదుపరి దశలు, దశల వారి వివరాలు ఆలోచిస్తే మొదట అప్లికేషన్ ఫామ్ ముగిసింది. అంటే ఫారం ఇప్పుడు అందుబాటులో లేదు. కంపెనీ తెలిపింది స్పందన అద్భుతంగా ఉంది. పాత సర్వే వన్ టూ కన్నా ఎక్కువ మంది పాల్గొన్నారు. యాష్ గారు అన్ని ఫౌండర్ల ఐక్యత, ఉత్సాహం, అంకితభావంకు ధన్యవాదాలు తెలిపారు. తర్వాత ఇప్పుడు ప్రస్తుత దశలో ఎలా సమీక్షిస్తున్నారంటే, కంపెనీ ఇప్పుడు అన్ని అప్లికేషన్లను పరిశీలిస్తూ ఉంది. ఈ సమీక్ష అయిపోయిన తర్వాత ప్రయారిటీ ప్లేస్మెంట్ ఎవరికైతే ఆ ఇంపార్టెంట్ స్థానాలు దక్కుతాయో వాళ్ళ ఎంపిక జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ కేవలం ఓఈఎస్లోనే వస్తుంది.
అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరికి ఈమెయిల్ అయితే పంపలేదు. ఇంకా ఎవరికైనా ఈమెయిల్ వస్తే అది నకిలీది అవుతుంది, ఫేక్ అవుతుంది. వెంటనే స్క్రీన్ షాట్ తీసి క్రిస్ జాన్సన్ సార్కు పంపండి. తర్వాత ఆమోదించిన వారికి సమాచారం వచ్చే వారంలో రిజల్ట్ ఉండబోతున్నాయి. యాస్ గారి ప్రకారం అంగీకరించబడిన, అప్రూవ్ చెందబడిన సభ్యులకు వచ్చే వారం నుండి సమాచారం పంపడం ప్రారంభమవుతుంది. వచ్చే వారం అంటే ఏం లేదు, ఈరోజు శనివారం, రేపు ఆదివారం పోతే సోమవారం నుంచి మొదటగా ఓఈఎస్లో నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత అధికారిక ఈమెయిల్ అనేది వస్తుందన్నమాట. తర్వాత అప్రూవల్ అయిన వారికి ఈమెయిల్ వివరాలు, ఆమోదించిన సభ్యులకు ఒక ప్రత్యేక ఈమెయిల్ వస్తుంది. అందులో ఒక యూనిక్ లింక్ ఉంటుంది. ఇది విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్కి. రిజిస్ట్రేషన్ ఫామ్ చాలా చిన్నది మరియు సింపుల్. ఇది టైం లిమిటెడ్, అంటే కొద్ది రోజుల్లోపే పూర్తి చేయాలి. ఆలస్యం చేస్తే మీరు అవకాశం కోల్పోతారు. కాబట్టి ప్రతిరోజు ఓఎస్ని అయితే చెక్ చేస్తూ ఉండండి. తర్వాత రిజిస్ట్రేషన్ తర్వాత ఏమవుతుంది? రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత అందరికీ రెఫరల్ లింకులు ఒకేసారి ఇవ్వబడతాయి. ఇది ఫెయిర్నెస్ కోసం, అంటే న్యాయం కోసం చేస్తారు. తర్వాత సభ్యులు తమకు నచ్చిన లీడర్ల సర్కిల్లో చేరవచ్చు. ఇంతకుముందు మాదిరి కాకుండా ఇప్పుడు వాళ్ళకి ఏ లీడర్ నచ్చితే ఆ లీడర్ సర్కిల్లో చేరవచ్చు అన్నమాట. అప్రూవ్ కాలేని వారికి కూడా అవకాశాలు ఉంటాయని యాష్ సార్ మరియు రెడ్ సార్ ఇద్దరు స్పష్టంగా చెప్పారు. ఎవ్వరూ వెనకపడరు ఇక్కడ. మీరు ప్రాధాన్య స్థానంలో లేకపోయినా మీరు ఎవరి ఎవరైనా నమ్మకమైన లీడర్ సర్కిల్లో ఓ రెఫరల్ లింక్ ద్వారా చేరవచ్చు. ఎవరిని అనుసరించాలనేది మీ ఇష్టం అని చెప్తున్నారు. అయితే జాయిన్ మీ జాయిన్ మీ అని లింకులు అడిగే వాళ్ళు నిజమైన నాయకులు కాదు. నిజమైన లీడర్లు సంఖ్యలు కాదు, నిబద్ధతను విలువ చేస్తారన్నట్లు చెప్తున్నారు. కాబట్టి ఒక మంచి నాయకుడిని జాగ్రత్తగా ఎన్నుకోండి. తర్వాత యాష్ ముఫరే గారి సందేశం, మేము ఈ ప్రక్రియను వ్యూహాత్మకంగా సిద్ధం చేశాం. ప్రతి దశను క్రమబద్ధంగా రూపొందించాం. మేము ప్రతి దశలో స్పష్టతతో మరియు సరళతతో సమాచారం ఇస్తాము. ఎవరు వెనకపడరు అని యాష్ గారి నుంచి వచ్చింది. కాబట్టి ఎవరు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. కాబట్టి ప్రతి దశకు ప్రణాళిక సిద్ధంగా ఉంది. సమాచారం అంతా స్పష్టంగా సులభంగా ఇవ్వబడుతుంది. ప్రతి ఫౌండర్ ఐక్యంగా ముందుకు సాగాల్సి ఉంటుంది. మరి సింపుల్గా మరి టైం లైన్ నెక్స్ట్ దశల గురించి చూసుకుంటే అప్ మొదట అప్లికేషన్ ఫామ్ మూసివేయబడింది, పూర్తయింది. తర్వాత అప్లికేషన్ రివ్యూ ఇప్పుడు జరుగుతూ ఉంది, అది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉంది. అప్రూవల్ నోటిఫికేషన్ అంటే వచ్చే వారం ఓఈఎస్లో ప్లస్ ఈమెయిల్లో అప్రూవల్ అనేది వస్తుంది, ఎవరు సెలెక్ట్ అవుతారు. తర్వాత మనకు ఓఈఎస్లో ఆ లింక్ వస్తే ఆ రిజిస్ట్రేషన్ లింక్, మరి అది చిన్నది, దానికి ఒక టైం ఉంటుంది, కొన్ని గంటలు మాత్రమే. కాబట్టి ఆ లోపే మనం పూరించాల్సి ఉంటుంది సెలెక్ట్ అయిన వాళ్ళు. తర్వాత రెఫరల్ లింకులు రిలీజ్ అవుతాయి రిజిస్ట్రేషన్ తర్వాత. తర్వాత సర్కిల్ సెలెక్షన్ అనేది మీకు నచ్చిన లీడర్ ద్వారా మీరు వాళ్ళ సర్కిల్లో చేరొచ్చు. తర్వాత Victory With Ash ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా కొత్త వ్యాపార దశ అనేది మొదలవబోతుంది. కాబట్టి ఇక్కడ ప్రోత్సాహం మరియు ముగింపు. రెడ్ సార్ ఏం చెప్పారంటే, ఎవరు ఆందోళన చెందొద్దు, అప్రూవ్ కాలేని వారికి కూడా అవకాశం ఉంటుంది. ఇది సంఖ్యల గేమ్ కాదు, ఇది విశ్వాసం, ఐక్యత గేమ్. యాష్ గారి దృష్టి న్యాయం, స్పష్టత మరియు సమానత్వం మీద ఉంది. ఇప్పటి వరకు అధికారిక ఈమెయిల్స్ లేవు. వచ్చే వారం నుంచి అప్రూవల్స్ మొదలవుతాయి. చిన్న రిజిస్ట్రేషన్ తర్వాత రెఫరల్ లింకులు వస్తాయి. ఎవరు వెనకబడరు. స్పష్టత, సరళత, ఐక్యత అనేటే కీలక పదాలని ఆ రెడ్ సార్ మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి అప్లికేషన్ చూసే పనిలో ఉన్నారు కాబట్టి హోప్ మ్యా మ్యాక్సిమం ఒక రెండు రోజుల్లో మనకు సెలెక్ట్ అయినట్లు మరి ఓఎస్లో అదేవిధంగా మెయిల్కు వస్తాయి. మరి ఓఎస్లో ఆ లింక్ అనేది నెక్స్ట్ రిజిస్ట్రేషన్ పేజ్కి అది రిజిస్ట్రేషన్ చేయాలి. దానికి కొన్ని గంటలు మాత్రమే టైం ఉంటుంది. కాబట్టి అందరూ అనుక్షణం ఓఎస్ని కానీ జీమెయిల్ కానీ తనిఖీ చేస్తూ ఉండండి ఫౌండర్స్. అది ఈరోజు ముఖ్యమైన విషయం. ఓకే, మరొకసారి మళ్ళీ మరొక వీడియోతో మరొక టాపిక్తో కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు డియర్ ఫౌండర్స్. Thank you.